నమస్తే friends, welcome to Spoorthi news. ప్రధానంగా ప్రస్తుత రాజకీయాలు పూర్తిగా డబ్బున్న వ్యక్తులకు పరిమితం కావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే బహుజన వర్గాలు కావచ్చు, లేదంటే సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన యువతులు కావచ్చు, యువకులు కావచ్చు, విద్యావంతులందరూ కూడా ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ బలమేంటి చూపించుకోవాలి. సామాన్య బహుజన వర్గాలకు సంబంధించి నిరంతరం అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారం కోసం మేము ఖచ్చితంగా కృషి చేస్తామంటూ అనేక మంది యువతీ యువకులతో పాటు గృహిణులు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే 11వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బరిలో నిలిచేందుకు యామిని గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆమె ఖచ్చితంగా ఈ వార్డు అనేది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి రిజర్వ్ అయిన నేపథ్యంలో ఖచ్చితంగా నేను బరిలో ఉంటున్నా. ఈ వార్డులో గత కొన్ని ఏళ్లుగా ఇక్కడే నివాసం ఏర్పాటు చేసుకుని ఇక్కడే ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నాం. ప్రతి ఇల్లు కూడా తనకు పరిచయం ఉంది, ప్రతి వ్యక్తి కూడా తమకు పరిచయం ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వార్డు పరిధిలో అనేక సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ కావచ్చు, రోడ్డు కావచ్చు, సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించిన ఈ వార్డు పరిధిలో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటా, ఈ సమస్యలను ఖచ్చితంగా పరిష్కరిస్తా. గత కొద్ది సంవత్సరాలుగా, గత కొద్ది దశాబ్దాలుగా ఈ వార్డు పరిధిలో ఇండ్లు నిర్మించుకున్నప్పటికీ కూడా ఇక్కడ ఎవరు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉంది. సమస్యలు పూర్తిగా ఆ వార్డుల్లో ఉన్నాయి. కాబట్టి సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా కృషి చేస్తానంటూ యామిని గారు చెప్పడం జరుగుతుంది. అక్క నమస్తే అక్క.
నమస్కారం సార్. ముందుగా మన spoorthi NEWS మీడియాకు నా హృదయపూర్వక వందనాలు. నేను ఈ spoorthi NEWS media ముఖ ద్వారా మన 11వ వార్డు జనాభాకు తెలియజేయడం ఏమనగా, నేను ఇప్పుడు ఎస్సీ రిజర్వ్ వచ్చింది కాబట్టి మన 11వ వార్డు నుంచి వార్డు మెంబర్గా పోటీ చేయడానికి ముందుకు వస్తున్నాను. ఎందుకు అంటే మనకు అంబేద్కర్ ఇచ్చిన అవకాశాలు మనం ఉపయోగించుకోవాలి కాబట్టి మనం చదువుకున్న ఎంతో కొంత ఒక అవగాహనతోటి మనము ఈ జనాలలోకి వచ్చి, ఇప్పుడు ఈ రాజకీయం అనేది ఎట్లుందంటే డబ్బు నొందే రాజ్యాంగం లాగా, డబ్బు నొందే రాజకీయం లాగా నడుస్తున్న ఈ సమాజంలో ముందుగా నేను మన గల్లీకి వచ్చి ఇక్కడ ఈ 11వ వార్డుకి విద్యానగర్కి వచ్చి 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు అవుతుంది. నాకు మన గల్లీలో ఉన్న సమస్యలు అనేవి ఏంటివో తెలుసు. ఇప్పుడు ఎప్పుడే కానీ రాజకీయ వాళ్ళు ప్రముఖంగా వచ్చి వాళ్ళు తెలియజేసేది ఏమంటే, మేము ఎలక్షన్లు వచ్చినప్పుడే మేము అది చేస్తాం ఇది చేస్తామని ఎలక్షన్ల ముందర నామినేషన్లు వచ్చినప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక డ్రైనేజ్ కానీ మోరి కాలువలు కానీ ఒక చారణ వంతు వేసి రూపాయి వంతు చెప్పి మేము చేస్తాం మాకు వేయండి అని ప్రజల్ని మభ్యపెడుతున్నారు. కాబట్టి అట్లాంటి ప్రజల్ని నమ్మకుండా మేము ఇక్కడనే ఉండి ఈ గల్లీలోనే ఉండి 12 ఏళ్ళు 13 ఏళ్ళ నుంచి చూస్తున్నాం కాబట్టి మన గల్లీ సమస్యల్ని మరి కొంచెం ఇక్కడ ముందుకు పోతే మన ఇక్కడ మన యూటీఎఫ్ బిల్డింగ్ దిక్కు పోతే కొన్ని మోరి కాలువలు, మురికి కాలువలు. ఇక్కడ ఈ విద్యానగర్ అంటే ఎంతోమంది విద్యావంతులు ఉన్న కాలనీ, కొంతమంది ఉపాధ్యాయులు, గురువులు, పెద్ద పెద్ద మంచి మేధావులు ఉన్న కాలనీలే వాళ్ళు పట్టించుకోకపోతే మిగతా ఉన్న కాలనీల గురించి మరి మన నాయకులు, రాజకీయ నాయకులు ఏం పట్టించుకుంటారో తెలుసుకోవాల్సింది కోరుతున్నాం. జనాలను తెలుసుకొని వాళ్ళ గురించి ఆలోచించి డబ్బులకు అమ్ముడు పోకుండా మనలాగా నిజాయితీగా మన గల్లీ నుంచి వచ్చేటోళ్ళను మీరు కోరుకొని అభిమానిస్తారని కోరుకుంటున్నాను.
ప్రధానంగా అంటే రాజకీయ నాయకులు అంటే ప్రధానంగా ఎన్నికల సమయంలో ఇక్కడికి రావడం, ఎన్నికలు ముగిసిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళ హైదరాబాద్లో, అంటే చాలామంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యులతో రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఉంటున్నారు. ఎన్నికల సమయాన్ని కానీ లేదంటే మీటింగ్లు కానీ సభలు సమావేశాలు నిర్వహించినప్పుడు ఈ స్థానిక ప్రాంతాలు అంటే ప్రధానంగా కల్వకుర్తికి వచ్చిపోవడం అనేది జరుగుతుంది. దీని గురించి మీరేమంటారు అక్క?
అవును సార్, ప్రతిసారి ఈ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఇదే చెప్తున్నారు. వాళ్ళు ఏదో వచ్చి 2-3 రోజులు ఇక్కడక్కడ తిరిగి ఏదో పని చేస్తామని చెప్పి తీసుకుపోయి వాళ్ళు ఏదో హైదరాబాద్లోనూ ఎక్కడనో వాళ్ళకి నచ్చిన వాళ్ళ ప్రదేశాలలో, వాళ్ళ సొంత ప్రదేశాలలో ఉంటారు. అందుకనే నేను మన గల్లీ కోసం మన గల్లీని డెవలప్ చేసుకోవాలి, మన విద్యానగర్ని ఇంకా విద్యావంతంగా చేసుకోవాలని ఒక పట్టుదలతోటి మన లోకల్ నుంచి మన గల్లీ నుంచి నేను ముందుకొచ్చి మన సమస్యల్ని పరిష్కరించాలని, మన గల్లీని ఒక డెవలప్ చేసుకొని ఆకర్షవంతంగా అందంగా తీర్చిదిద్దాలనే ప్రతిభతోటి నేను మన గల్లీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా రాజకీయాలంటే డబ్బుతోని మద్యంతోని ముడిపడి ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధానంగా ఇప్పుడు ప్రతి ప్రధాన పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇతర పార్టీలు ఏవైనా కావచ్చు, ఎవరైనా కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయాలంటే మీ దగ్గర ఎంత డబ్బు ఉందనే కోణంలో ప్రశ్నించడం జరుగుతుంది. ప్రస్తుతం ఆ చర్చనే ప్రస్తుతం ఈ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి చర్చ అనేది కొనసాగుతుంది. దీని గురించి మీరేమంటారు?
అదే సార్, ముందుగా ప్రజలందరికీ తెలియజేయాల్సింది ఇది ఒక్కటే ముఖ్యమైన విషయం. మేము కూడా పోటీ చేస్తాము, రిజర్వ్ సీట్ వచ్చింది, అంబేద్కర్ ఇచ్చిన అవకాశాన్ని మేము చదువుకున్నాం కాబట్టి అంబేద్కర్ ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఒక ప్రజలకు, ఈ వార్డు ప్రజలకు మంచి చేయాలి, మేము నిలబడతామని అడిగితే పార్టీలో అందరూ మీరు ఎన్ని లక్షలు ఇస్తారు, 50 లక్షలు ఇస్తారా, 60 లక్షలు ఇస్తారా, 30 లక్షలు ఇస్తారా, ఓటుకు ఎంత ఇస్తారు అనే క్వశ్చన్ అడుగుతారు. నేను ఒక వార్డు ప్రజలకు కానీ మన 11వ వార్డు మేము ప్రజలందరినీ ఒకటే అడుగుతున్నా, మనకిచ్చే ఆ 30 లక్షలు కానీ 20 లక్షలు కానీ వాడు ఓటుకు 5 రూపాయలు, ఓటుకు 10,000 కానీ ఎన్ని ఓటుకు 1000 రూపాయలు ఇచ్చినా, వాడు మద్యం ఇచ్చినా కూడా రేపు ఏమైనా పని చేయాలంటే వాడు మన అడగనికే మనకి ఎట్లా ఉంటుంది, మనకు హక్కే ఉండదు. వాళ్ళు ఇచ్చే పైసలు మనకి ఇలా ఉంటే రేపు పోతాయి, పైసలు ముఖ్యం కాదు. అందులోనూ మన ఇక్కడ ఉన్న ఇప్పుడు విద్యానగర్లో ఉండే ప్రజలందరూ ఒక విద్యావంతులు, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు మేధావులు, వాళ్ళకి తెలుసు పైసతోటి ఏది కాదు. ఒక మన కోసం స్వచ్ఛందంగా వచ్చి మనిషికి గెలిపించాలనే తపన వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళందరినీ నమ్మి వాళ్ళు చెప్పుతో కొట్టినట్టు మిగతా కార్యకర్తలందరికీ చెప్పు తీసుకొని కొట్టినట్టు పైసా కోసం కాకుండా మంచి కోసం మంచి మన గల్లీని డెవలప్ చేసుకోవాలని ఒక ఉద్దేశంతో నిజాయితీగా నన్ను గెలిపిస్తారని, వాళ్ళంటి వాళ్ళకు కుక్కకాటు చెప్పు దెబ్బలాగా చూపిస్తారని అభిమానంతో నేను ఇది 11వ వార్డు మెంబర్గా నిలవడం, ముందుకు రావడం జరిగింది మన కాలనీవాసులందరినీ నమ్మి.
నెలన్నర కింద గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిసిన క్రమంలో చాలా గ్రామాల్లో ఓటు కోసం కిలో చికెన్ కావచ్చు, లేదంటే 500 రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. చాలా గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేసిన వ్యక్తులు ఇలాంటి వాళ్ళని చూస్తే, ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు అంటే సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో, బహుజన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా అంటే దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలని అంబేద్కర్ అంటే, అంబేద్కర్ను వ్యతిరేకించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆనాటి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు సుమారుగా అంటే కొద్దిపాటి పొలమైన ఉండాలి, లేదంటే చదువుకున్న వ్యక్తులకు మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలని అంబేద్కర్ను వ్యతిరేకించిన క్రమంలో అంబేద్కర్ తన భార్యకు సంబంధించి ఆరోగ్య సమస్య ఉన్న తన కొడుకు చనిపోయిన సందర్భంలో కూడా భారతదేశానికి సంబంధించిన బహుజన వర్గాల కోసమైన తన జీవితాన్ని దారపోసి ప్రతి ఒక్క భారతీయుడికి ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఓటు హక్కు అంబేద్కర్ కల్పిస్తే ప్రస్తుతం ఉన్న సమాజంలోని చాలా మంది ప్రజలు నేడు చేస్తున్నది ఏంటంటే కిలో చికెన్కి 500 రూపాయలకు అమ్ముకోవడం జరుగుతుంది. దీని గురించి మీరేమంటారు అక్క?
ఇది చాలా తప్పు. అంబేద్కర్ అనేది మనకు ఓటు హక్కు ఎందుకు కల్పించిండు, ఈ రాజ్యాంగం ఎందుకు చేసిండు అనేది ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోని వాళ్ళు కానీ, ఇప్పుడున్న సమాజంలో చదువుకోని వాళ్ళు అంటూ ఎవరూ లేదు. ప్రతి ఒక్కరికి ఎంతో అంత అవగాహన ఉంది, తెలివి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తా, ఓటు నమ్ముకుంటే మనల్ని మనం అమ్ముకున్నట్టే అని ఆనాడు ఈనాడు ఎప్పుడూ ఒకటే చర్చిస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఓటుకు ఎప్పుడు అమ్ముడబోకండి. మీరు నిజాయితీగా మీకోసం నమ్మి వచ్చే మనుషుల్ని నిజాయితీగా గెలిపించండి. ఎప్పుడైతే మనం ఓటుకు 500కు 1000 రూపాయలకు ఆశపడి ఓట్లు తీసుకుంటున్నామో, మనల్ని మనం అమ్ముకొని మన కృషిని అమ్ముకుంటున్నాము, మన ముందు భవిష్యత్తు, మన పిల్లల తరాల భవిష్యత్తును కూడా అమ్ముకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్క ఆశవాది, రాజకీయ ఆశవాది ప్రతి ఒక్కరు డబ్బును ఎగజల్లి మళ్ళీ వాళ్ళు డబ్బును సమకూర్చుకునే సమయాన్ని కేటాయిస్తారు, మనల్ని లోపలికి తొక్కుతురు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క ఓటు హక్కుకు నేను తెలియజేసేది ఒకటే, ఎప్పుడు డబ్బుకు అమ్ముడబోకండి. ఒక పూట తాగితే మీకు వచ్చేది ఏమీ లేదు, మీ కుటుంబం భవిష్యత్తు ఆ ఓటులోనే ఉంటుంది. కాబట్టి నిజాయితీగా మిమ్మల్ని నమ్మి మీకోసం వచ్చినప్పుడు వచ్చే వాళ్ళను గుర్తించి మీరు ఓటేసి గెలిపించాలి. వాళ్ళు పని చేయకపోతే గల్లబట్టి అడిగే హక్కు మనకు ఉంటుంది. అదే 1000 రూపాయలు మనం తీసుకుంటే వాని సమస్యలను కూడా మనం చెప్పుకోలేకపోతాం. కాబట్టి తరతరాల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, ముందు భవిష్యత్తు మంచిగా ఉండాలి అంటే మనలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు కానీ ఒక మంచి చేయాలి అనుకున్నంతన మంచి చేయాలనుకుంటు నేను మంచి చేయాలి మన గల్లీకి అనుకుంటున్నా, నా దగ్గర డబ్బు లేదు. వాడు డబ్బు పెట్టాలనుకుంటాడు, వాడు మంచి చేయడు. కాబట్టి డబ్బును ఆశించకుండా మంచి చేయాలి అనుకున్న వాళ్ళని గుర్తించి మీరు నిజాయితీగా ముందుకు తీసుకెళ్తారని నమ్ముతున్నాను.
డబ్బే ప్రభావంగా, మద్యం ప్రభావంగా జరుగుతున్నటువంటి ఈ ప్రజాస్వామ్య భారతదేశంలో మీరు కౌన్సిలర్ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్న నేపథ్యంలో గెలుస్తారనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా నాకు ఈ 11వ వార్డు జనాభా మీద ఎందుకు అంటే నేను 12 ఏళ్ళ నుంచి నా గల్లీలో ఉన్న అంతా నా తోటి స్నేహితులు కానీ, మా అక్కలు కానీ, మా అన్నలు కానీ, ప్రతి ఒక్క సహోదరులు కానీ, ఉపాధ్యాయులు కానీ ప్రతి ఒక్కరు నన్ను నమ్మి నిజాయితీగా నేను చేస్తున్నానని నమ్మి, నేనేంటో వాళ్ళకు తెలుసు కాబట్టి, నేను చేసే పనులు వాళ్ళకు తెలుసు కాబట్టి, నేను ఇక్కడ గల్లీలోనే ఉంటా కాబట్టి, ఈ గల్లీ సమస్యలు నాకు తెలుసు కాబట్టి నన్ను నమ్మి నిజాయితీగా నన్ను గెలిపిస్తారని వాళ్ళ మీద నమ్మకంతో ముందడుగేస్తున్నా. నా నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయరని నేను కోరుకుంటున్నాను.
చివరిగా మీరు ఈ వార్డు ప్రజలు కావచ్చు, లేదంటే ఓటేసే ప్రతి ఒక్కరికి మీరు చెప్పేది ఏంటి? ఒక సూచన కావచ్చు, సలహా కావచ్చు, లేదంటే వారి నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
నేను ఈ 11వ వార్డు ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ముందుగా లాస్ట్గా అందరికీ నేను ఒకటే నమ్ముకుంటున్నాను. మిమ్మల్ని నమ్మి నేను డబ్బు పెట్టకపోవచ్చు, కానీ నా లోపల ఉన్న సేవ చేయాలి అనుకుంటున్నాను. మన గల్లీలో ఉన్న సమస్యలు ప్రతి ఒక్కటి ఏమేమి ఉన్నాయో, మన మురికి కాలువలు కానీ మన డ్రైనేజీలు కానీ ప్రతి ఒక్కరు ఇట్లే చెప్తారు, ఈమె కూడా ఇట్లే చెప్తుంది అనుకోకుండా నేనేంటో మీకు తెలుసు. నన్ను నమ్ముతున్నారు కాబట్టి, నన్ను ఎప్పటి నుంచో చూస్తున్నారు కాబట్టి మీ అందరినీ అభిమానంతో మీరు గెలిపిస్తారని మీ మీద నమ్మకంతో నేను ముందడుగు వేస్తున్నా. దయచేసి వాళ్ళు ఇచ్చే పైసలకు ఆశించకుండా, ఏం ఆశించకుండా నిజాయితీగా నాకు ఓటేసి మిమ్మల్ని గెలిపించాలని కోరుకుంటూ సదా మీ సేవలో ఎప్పుడూ మీకోసం సేవ చేసుకుంటూ ఉంటా. మీరు అభిమానంతో ఓట్లేసి నన్ను గెలిపించండి. నా కర్తవ్యంతో మీ సేవలో నేను ఎప్పుడు మీకు సేవ చేస్తూ మన గల్లీని కృషి చేసి అభివృద్ధి చేసి మన గల్లీని ఆదర్శవంతంగా చేయాలని కోరుకుంటున్నాను.